గుంటూరు మండలం కందులూరులో ఎన్టీ రామారావు, దామచర్ల ఆంజనేయుల విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా బాలశ్రీ వీరాంజనేయ స్వామి, రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి Anam Narayana Reddy, maritime board chairman Damacharla Satya, Ongole శాసనసభ్యులు దామచర్ల జనార్దన్, ప్రకాశం జిల్లా శాసనసభ్యులు పాల్గొన్నారు.
కార్యక్రమం ఈరోజు నెరవేరింది. ఒంగోలు మహానాడు రోజు ఇక్కడ విగ్రహావిష్కరణ చేయాలని చెప్పేసి 2 రోజుల్లోనే మీరు చాలా ఉత్సాహపడ్డారు. కానీ ఆ రోజు ఈ కార్యక్రమానికి లోకేష్ బాబు గారు షెడ్యూల్లో లేనందువల్ల నిరుత్సాహపడ్డారు. ఏది ఏమైనప్పటికీ కూడాను కందులూరు గ్రామంలో ఇద్దరి విగ్రహాలు ఏర్పాటు చేసింది, అది కూడా చాలా తక్కువ సమయంలో ఏర్పాటు చేసేందుకు కందులూరు గ్రామ తెలుగుదేశం పార్టీని, తెలుగు యువతని మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మన గ్రామాన్ని చూసుకుంటే ప్రతిపక్షంలో అమరావతి రైతులు వచ్చినప్పుడు తొలి స్వాగతం మన నియోజకవర్గంలో కందులూరులోనే ఘనంగా స్వాగతం పలికినటువంటి మీరు ఆ రోజు తర్వాత వచ్చినటువంటి మహానాడుకి తరలి రావడంలో కూడా ఒంగోలు పక్కనే మనందరం కూడా రావటం, అక్కడి నుంచే పార్టీకి ఉత్తేజం రావడం అనేది కూడా మనం మర్చిపోలేని విషయం. ఇక్కడ ఒకసారి తీసుకుంటే అన్న ఎన్టీఆర్ గారు సినీ రంగాన్ని ఇప్పుడే జనార్దన్ గారు మిగతా పెద్దలందరూ కూడా చెప్పడం జరిగింది. ఆయన ఉద్యోగంలో చేరి లంచాలు అవినీతిని చూసి ఉండలేక సినీ రంగంలోకి రావటం, తనను ఆదరించిన ప్రజల కోసం పార్టీ పెట్టి 9 నెలల్లో ముఖ్యమంత్రిగా రావటం, సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకోవటం, మండల వ్యవస్థ కావచ్చు, పేదవాడికి 2 రూపాయల కిలో బియ్యం కావచ్చు, జనతా వస్త్రాలు కావచ్చు, పక్కా ఇళ్లు కావచ్చు, 30 రూపాయల వృద్ధాప్య పెన్షన్ కావచ్చు, ఇవన్నీ ఆ రోజు ఎన్టీ రామారావు గారు పెట్టినటువంటివి. అవే పథకాలు ఈ రోజు కూడా కొనసాగుతా ఉన్నాయంటే వారి యొక్క దార్శనికత, రాజనీతికతకి నిదర్శనం. గురుకుల పాఠశాల వ్యవస్థ ఇచ్చింది అన్న ఎన్టీఆర్ గారే. సామాజిక న్యాయానికి పెద్దపీట వేసింది ఎన్టీఆర్ గారే. చదువుకున్నటువంటి వాళ్ళని ఎమ్మెల్యేలుగా చేసి మంత్రివర్గంలో అవకాశాలు కల్పించినటువంటి వ్యక్తి అన్న ఎన్టీఆర్. ఈ రోజు రాష్ట్రంలో సుభిక్షంగా ఉంది. రైతులకి హార్స్ పవర్ విద్యుత్తు 50 రూపాయలకి ఇచ్చింది కూడా అన్న ఎన్టీఆర్ అనే విషయాన్ని మనం గమనించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ గ్రామం నుంచి వచ్చి నాయుడుపాలెంలో ఉండి ఆయన స్వయం కృషితోటి ఈరోజు అన్న ఎన్టీఆర్ కావచ్చు, పెద్ద ఆయన కావచ్చు, ఆయన సినీ రంగంలో కూడా సొంతంగా వ్యవసాయం, వ్యాపారాన్ని వృద్ధి చేసుకుంటూ రాజకీయ రంగంలో ఒక ఉన్నత స్థానానికి వచ్చినటువంటి వ్యక్తి. అటువంటి వారి ఇద్దరిని ఆదర్శంగా మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు కొండేపి నియోజకవర్గంలో దాదాపుగా పెద్ద ఆయన ఉన్నప్పటి నుంచి కూడాను అభివృద్ధికి, సంక్షేమానికి ముందుకు వెళ్తా ఉన్నాం. ఈ రోజు నియోజకవర్గంలో అండగా దామచర్ల కుటుంబం, అదేవిధంగా ఈ జిల్లాలో పార్టీ పెట్టినప్పటి నుంచి పార్టీ మారకుండా కష్టాల్లో కూడా పార్టీకి అండగా ఉన్నటువంటి కుటుంబం దామచర్ల కుటుంబం అనే విషయాన్ని కూడా మనం గమనించుకుంటూ అటువంటి స్ఫూర్తి ప్రదాతల విగ్రహాలని ఆవిష్కరించుకోవడం, ఆ కార్యక్రమంలో పాల్గొనే అదృష్టం కలగడం కూడా చాలా సంతోషదాయకం తెలియజేసుకుంటూ, ఈ రోజు నేను కొండేపి నియోజకవర్గంలో 3 సార్లు గెలవడం, ఇదే విధంగా మంత్రిగా రావడం కూడా కొండేపి నియోజకవర్గ ప్రజలందరి యొక్క కృషి శక్తి ఉందని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా.